మీకు అర్థమవుతుందా? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అంటే అది ఏమనుకుంటుంది? నన్ను ఎవరు చూస్తారు కదా అనుకుంటుంది. కానీ అది మనల్ని చూడదు, మనం దాన్ని కంపల్సరీ చూస్తాం, అందరం చూస్తాం దాన్ని, అవునా? అలాగే మనిషి తప్పు చేసేవాడు, తప్పు చేస్తున్నవాడు, మోసం చేసేవాడు, మనల్ని ముంచేస్తాడు. వాళ్ళు మమ్మల్ని ఎవరు చూస్తుర్రు? లేకపోతే తప్పు చేసేవాడు అంటే అది ఎప్పుడో జరుగుతుంది కదా, మనం చూడాలందుకు వస్తున్నావా అని చెప్పేసి తప్పు చేస్తాడు. కానీ తప్పు చేసినవాడు కంపల్సరీ నష్టపోతాడు. అది ఎప్పుడో ఒకసారి జరుగుతుంది కంపల్సరీ అతనికి. మనది ఎవరైనా చూస్తుర్రో తప్పు చేసింది అనుకుంటారు కదా, పంచభూతాలు కంపల్సరీ చూస్తాయి. అవి పంచభూతాలు సాక్ష్యం చెప్తాయి. పూజ చేసేటప్పుడు దేవుడు చూస్తాడు మనల్ని, అంటే మనం వరం ఇస్తాడు కాబట్టి మనం మొక్కుతాం. అలాగే అయితే తప్పు చేసేటప్పుడు మన దేవుడు చూడడా? దేవుడు చూస్తాడు కదా, దానికి రాసి పెట్టుకుంటాడు దేవుడు పక్కకి, దాన్ని బట్టి శిక్ష పడుతుంది కదా మనకి. మంచి చేసేటప్పుడు దేవుడు చూస్తున్నాడు, చెడు చేసేటప్పుడు దేవుడు చూస్తున్నాడు. మంచి చేసేటప్పుడు నువ్వు పట్టించుకుంటున్నావు, మరి చెడు చేసేటప్పుడు ఎందుకు పట్టించుకుంటలేవు? అది రెట్టింపు వేగంతో మన వెంబడి వస్తుంది. అలా దేవుడు క్షమించిన కర్మ అస్సలు వదలదు, క్షమించదు కూడా. ఇంటింటికి మట్టిపోయి ఉంది. ఎలా అంటే మన ప్రపంచంలోనే ఇదంతా జరుగుతుంది. ఏంటి అంటే మోసం చేసుడు. మన తండ్రి కొడుకులనే కానీ, అలాగే అన్నదమ్ములు అన్నదమ్ములు ఒకరికొకళ్ళు, అలాగే బంధాలు బంధుత్వాలే కానీ అందరి దగ్గర ఉంది. ఇదంతా ప్రాసెస్ నడుస్తుంది ఇప్పుడు ఈ లోకంలో, ఇప్పుడైతే ప్రజెంట్ నడుస్తూనే ఉంది. చుట్టాలే కానీ, అలాగే కంపెనీస్ అన్నీ ఆల్ రౌండ్లో ఉన్నాయి. అంటే ఈ మోసం చేసేది అనేది ఫ్రెండ్షిప్లో కూడా ఉంది అలాగే, అవునా? దోస్తుల విషయంలో కూడా ఉంది నమ్మితే మోసం చేసుడు. అంటే మోసం చేసి అంటే ఏ విషయంగా, డబ్బులే కానీ ఆస్తులే కానీ ఇలా నమ్మితే మోసం చేస్తారు అంతే. ఇంకా అది మెయిన్ అయిపోయింది ఇక. అంటే మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుస్తలేదు మనకు. మరి ధనం మూలం ఇదం జగత్ అంటే ధనంతోనే నడుస్తుంది ఈ జగమంతా కూడా. అందుకే మనుషులు ఇలా తయారైపోయారు. అలాగే నేను కనుక్కున్నా కదా, అంటే ఎవరైనా ప్రాబ్లం చెప్పుకుంటే ఎవరి ఇళ్ళల్లో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో అన్నదమ్ములు ఆస్తుల పరంగా ప్రతి ఇంట్లో ఒక్కొక్కరు వెళ్తుర్రు. అంటే సమస్యలు అందరి ఇళ్ళల్లో ఉంటున్నాయి ఈ గొడవల పరంగా, ఆస్తుల విషయంలో, అంటే మోసాలు అలా ఉంది. అవసరం ఉన్నదాకా అంతా నువ్వే, అవసరం తీరాక
నువ్వెంత అంటుర్రు.
అలా ఉంటుంది.